నీ మనస్సు మంచిదై ప్రార్థిస్తే చిన్నదాన్నైనా వాడుకుంటాడు, పెద్దదాన్నైనా వాడుకుంటాడు, ఎందుకు పనికిరాని వారినైనా వాడుకుంటాడు. నువ్వు అనుకుంటావు నేను దిక్కులేని దాన్ని, అనాదిని, పనికిమాలిన దాన్ని, నా వల్ల ఏది జరగదని. నో, నీ హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే బానిసగా ఉన్న స్త్రీని వాడుకున్నట్లుగా, బానిసగా ఉన్న ఒక చిన్నదాన్ని వాడుకున్నట్లుగా నా దేవుడు కూడా నిన్ను వాడుకోగలుగుతాడు. చూడండి, సువార్త అనే మాట గురించి చెప్పాలి అంటే నేను సువార్త చెప్పలేకపోతున్నాను, సువార్త చెప్పలేకపోతున్నాను, నీకు టాలెంట్ ఉంటే చెప్పేస్తాను, లేకపోతే చదువుకుంటే చెప్పేస్తాను, లేకపోతే నేను అది చేస్తే చెబుతానని ఫీల్ అవుతున్నావేమో. కానీ ఎన్ని ఉన్నా నీ మనసు సరిగ్గా లేకపోతే దేవుడు వాడుకోడు. నువ్వు దేవుని మీద ఆనుకుని ప్రార్థించగలిగిన స్త్రీవైతే చదువు లేకపోయినా వాడుకుంటాడు, నువ్వు బానిసవైన వాడుకుంటాడు, దిక్కులేదని వాడుకుంటాడు, ఇతరురాలైన వాడుకుంటాడు, ఆరోగ్యం లేకపోయినా వాడుకుంటాడు, ఊరుకాని ఊరిలో వాడుకుంటాడు.